కనీస వేతనాలు చెల్లించాలంటూ విశాఖలో అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ఆందోళనలు పదకొండవ రోజుకు చేరుకున్నాయి. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ పదకొండు రోజులుగా ఆందోళన కొనసాగిస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి స్పందించకపోవడంతో శోచనీయమని అంగన్వాడీ టీచర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమ సమస్యలపైన దృష్టి సారించేందుకు రోజుకొక విధంగా నిరసనలు తెలుపుతున్న అంగన్వాడీలు ఈరోజు జీవీఎంసీ గాంధీ పార్కు ఎదురుగా రాస్తారోకో నిర్వహించారు. తెలంగాణ అంగన్వాడీల కంటే ఎక్కువ జీతాలు చెల్లిస్తామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని గాలికి వదిలేశారని అంగన్వాడీలు దుయ్యపట్టారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీలకు కనీస వేతనాలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Anganwadi workers and helpers union రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, అలాగే విశాఖ జిల్లా సిఐటియు అధ్యక్షురాలు. ఈ రోజు అంగన్వాడీ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా పదకొండో రోజుకు చేరుకుంది. రాత్రి ఐసిడిఎస్ మంత్రి గారైన ఉషాశ్రీ మేడం గారు అంగన్వాడీల కనీస వేతనం పెంచడం జరగదు అని చెప్పేసి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ కి రాష్ట్రం అంతా కూడా అంగన్వాడీలంతా కూడా బగ్గుమన్నారు. ఆ బగ్గుమండడం వల్ల ఈ రోజు నిరసనగా రాస్తారోకో చేయడం జరుగుతుంది. ఈ అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్, మేము ఏవో రెండు డిమాండ్స్ అంగీకరించాము, మీరు సమ్మెను విరమించి మీ కేంద్రాలకు మీరు వెళ్ళిపోయి మీ విధుల్లోకి వెళ్ళిపోండి అని చెప్పేసి ఉషాశ్రీ మేడం చెప్పారు. ఒకవేళ మీరు ఆ మాట మీదే ఉండేటట్లయితే అంగన్వాడీలు కనీస వేతనాలే కానీ పెంచలేని పరిస్థితిలో అయితే మీరు మంత్రి పదవి నుండి దిగిపోండి అని చెప్పేసి అంగన్వాడీలు అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం జరుగుతుంది. మా అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్స్ తీర్చలేనంత వరకు కూడా మేము నిరసనలు తెలియజేస్తూనే ఉంటాము. ఈ సమ్మె కొనసాగుతూనే ఉంటుంది. మేము క్రిస్మస్ పండుగే కాదు, జనవరి ఫస్ట్ సంక్రాంతి పండుగలు కూడా టెంట్లోనే జరుపుకుందామని నిర్ణయించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియజేస్తున్నాము.
ఇతను వచ్చిన దగ్గర నుంచి మాట అనేది నిలుపుకునేది లేదండి. ప్రతి ఒక్కరికి మా పని ఎలాగంటే కనిపిస్తుంది. వాళ్ళకెందుకులే పదివేలు, పదో తరగతి చదువుకున్న వాళ్ళకి వాళ్ళకెందుకు ఇరవై ఆరు వేలు జీతం అనేసి అంటున్నారండి. ఆ పదో తరగతి పదో తరగతి చదువుకున్న వాళ్ళేనండి రిపోర్ట్లు అవి ఇస్తున్నాము. ఇప్పుడు డిగ్రీలు చేస్తున్నారు సచివాలయం వాళ్ళు, వాళ్ళు ఎందుకండి ఆ రిపోర్ట్లు ఇవ్వలేకపోతున్నారు? మేమేం మా పనికి తగ్గ కష్టమే మేము ఇమ్మని అడిగాం, కానీ అతనికి ఎక్కడిదో తెచ్చి ఇచ్చిమని మేము అడగట్లేదండి. వాళ్ళకి పెంచుకోవడానికి డబ్బులు ఉంటాయి, ఆ జీతాలు ఎమ్మెల్యే జీతాలు ఎంపీల జీతాలు పెంచుకోవడానికి లక్ష లక్షలు పెంచుకోవడానికి వాళ్ళకి డబ్బులు ఉంటాయి, కానీ అంగన్వాడీకి జీతాలు ఇవ్వడానికి నిధులు ఉండవండి అందులోన. కానీ ఎలాగంటే తాళాలు బద్దలు కొట్టేసి చేయడం వల్ల చాలా దీనిగా ఉందండి. ఇంతవరకు మేము శాంతియుతంగానే మేము ధర్నా చేసాం. మా మా మంత్రి గారు ఉన్నారు కదా, మహిళా శిశు సంక్షేమ మంత్రి గారు ఉషాశ్రీ చరణ్ గారు నిన్నే చెప్పేశారు, ఏది ఎలాగుందమ్మా జీతాలు అయితే పెంచరని. దేనికండి పెంచరు? మా కష్టం అనేది వాళ్ళకి కూడా తెలుసు, ఎందుకంటే వర్క్ చెప్పేది వాళ్ళే కాబట్టి. అలాంటి వాళ్ళు ఎందుకు పెంచరు మాకు జీతాలు? మేము పనికి తగ్గ కష్టమే అడిగాం, కానీ మేము పని చేయకుండా కూర్చొని మేము జీతాలు అడగట్లేదు కదండి. సచివాలయానికి వెళ్ళి చూడండి, ఆడుకొని పాడుకొని ఉంటున్నారు. మాకు కష్టపడిన వాళ్ళకి జీతం ఇవ్వండి, అలాంటి వాళ్ళకి ఉంచినా ఒకటే తీసినా ఒకటే. పనంతా మా మీద పెట్టి జీతాలు ఊరికే ఇచ్చి పోషిస్తున్నారు. ఎందుకంటే అతను పెట్టుకున్న సచివాలయం అనేమో వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటున్నారు. మేము కష్టపడుతున్న దానికి తగిన ప్రతిఫలం అయితే.